ఢిల్లీ పేలుళ్ల కేసు ఇన్వెస్టిగేషన్లో సరికొత్త నిజాలు బయటకు వస్తున్నాయి. దాడులకు పాల్పడ్డ ఉమర్ మహమ్మద్ దగ్గర వైట్ కలర్ హుందాయ్ కారుతో పాటు రెడ్ కలర్ ఫోర్డ్ డికోపాడ్ అనే కారు కూడా ఉన్నట్లు గుర్తించారు. ఆ కారు కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టగా కొన్ని గంటల్లోనే ఆ కారు హర్యానాలోని కండవాలి విలేజ్ దగ్గర ఉన్నట్లు గుర్తించారు. ఆ కారుని సర్చ్ చేసి సీజ్ చేసి అందులో వెతగ్గా అందులో వెనక సీటులో ఒక వ్యక్తి నిద్రిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అతన్ని తీసుకెళ్లి విచారణ చేయగా వారి దగ్గర మరొక కారు మారుతి సుజుకి బ్రిజా అనే కారు కూడా ఉంది. ఆ కారు అల్ఫలా మెడికల్ యూనివర్సిటీలో ఉన్నట్లు గుర్తించారు. ఆ కారును కూడా సీజ్ చేసిన తర్వాత పోలీసులకు విస్తరిపోయే నిజం తెలిసింది. అదేంటంటే ఈ గ్రూపు దగ్గర దాదాపుగా 32 కార్లు ఉన్నట్లు గుర్తించారు. ఒక కారు పేలుడు జరిగితేనే ఇంత ప్రాణ నష్టం సంభవించినట్లయితే దాదాపుగా 32 కార్లు కూడా పేలినట్లయితే ఎంత ప్రాణ నష్టం సంభవించేదో ఒకసారి ఊహించండి. పోలీసులు ఈ దాడిని ముందుగానే పసిగట్టి గ్రహించి ఆపగలిగారు. పోలీసులు విచారణలో గుర్తించిన మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వీళ్ళ దగ్గర దాదాపుగా 32 కార్లు ఉన్నట్లు గుర్తించారు. వీళ్ళు 8 మంది సభ్యులు 4 గ్రూపులుగా విభజితమై ఇండియా మొత్తం టార్గెటెడ్ ప్లేసెస్లో దాడులు చేయడానికి సిద్ధమయ్యారు. వాటిలో Red Fort, India Gate, railway station, భారత పార్లమెంట్ మొదలైన ప్లేసుల్లో వీళ్ళు దాడులు చేయడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. వీళ్ళు 8 మంది సభ్యులు 4 గ్రూపులుగా విడిపోయి ఇద్దరు ఇద్దరు దాడులు చేయడానికి ట్రైనింగ్ తీసుకున్నట్లు తెలుస్తుంది. 26/11/2008 తరహా దాడులు సృష్టించేందుకు వీళ్ళు ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ఆ దాడులు మీకు ఇప్పటికీ గుర్తు ఉండే ఉంటుంది. 26/11/2008లో పాకిస్తాన్లోని కరాచీ నుంచి తీవ్రవాదులు సముద్ర మార్గం ద్వారా భారతదేశంలోకి వచ్చి ముంబై అంతటా విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. అటువంటి దాడులను ఢిల్లీలో సృష్టించేందుకు ఈసారి సిద్ధమైనట్లు తెలుస్తుంది. పోలీసులు దాదాపు అందరినీ అరెస్ట్ చేశారు. ఒక వ్యక్తి మాత్రం తప్పించుకున్నాడు. ఆ వ్యక్తి ఉమర్ అహ్మద్. ఈ వ్యక్తి తమ సహచరులు దొరికిపోయారన్న తెలియడంతో తన దగ్గరున్న బాంబు మెటీరియల్ అంతా తీసుకొని ఢిల్లీ నుంచి, హర్యానా నుంచి ఢిల్లీ వెళ్తున్న దగ్గర ఒక టోల్ గేట్ దగ్గర తీసిన ఫోటో. ఒకసారి ఈ ఫోటోను జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ కారు యొక్క బోన్ఫైడ్కి ఫ్రేమ్కి మధ్య కాస్త బ్లాక్ కలర్ టేప్తో కవర్ చేసినట్లు ఉంది. ఒకవేళ కారు కొన్నప్పుడు ఫోటో చూసినట్లయితే ఆ గ్యాప్ లేదు. ఎందుకంటే ఆ బోన్ఫైడ్ గ్యాప్లో కూడా బాంబులు అమర్చి తీసుకెళ్ళినట్లు పోలీసులు గుర్తించారు. ఒకవేళ కారు లోపల భాగంలో బాంబులు పెట్టినట్లయితే దాని యొక్క ఇంపాక్ట్ తక్కువగా ఉంటుందని కారు యొక్క బోన్ఫైడ్ గ్యాప్లో కూడా పెట్టి తీసుకెళ్ళినట్లు గుర్తించారు. వీళ్ళు ఒక ప్రత్యేకమైన గౌరవప్రదమైన వైద్య వృత్తిలో ఉంటూ ఇటువంటి దాడులకు పాల్పడడం సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఈ దాడులకు దాదాపుగా 2 సంవత్సరాల ముందు నుంచే ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ఈ పేలుడు పదార్థాలు తయారు చేయడానికి ఉపయోగించే NPK.
పేలుడు జరగడానికి 10 నిమిషాల ముందు తీసిన ఈ విజువల్స్ చూడండి. ఇక్కడ దాదాపుగా అన్ని చిన్న చిన్న రిక్షాలు, ఆటోలు, ఎలక్ట్రిక్ వాహనాలు, అత్యంత రద్దీ ఉండే ప్రదేశం. ఇటువంటి ప్రదేశంలో పేలుడు జరిగినట్లయితే అత్యంత ప్రభావం చూపుతుందని తీవ్రవాదుల ప్లాన్. ఈ చిత్రంలో కనిపిస్తున్న వ్యక్తి నిసర్ హాల్ హుస్సేన్. ఇతన్ని జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం తీవ్రవాదులతో లింకులు ఉన్నాయని విధుల నుంచి తొలగిస్తే ఆల్ఫాలా యూనివర్సిటీ ఇతన్ని డాక్టర్గా నియమించడం వెనక ఉద్దేశం ఏమిటో తెలియట్లేదు. సో ఈ కోణంలో కూడా పోలీసులు విచారణ చేయిస్తున్నారు. అస్సాం ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ హిమంత బిశ్వ శర్మ గారు ఈ దాడులకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, చనిపోయిన వాళ్ళకి ఎవరైతే కామెంట్ చేస్తున్నారో అటువంటి వారందరినీ అరెస్ట్ చేయమని చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ దాడులకు పాల్పడ్డ వాళ్ళు దొరకడానికి ప్రధానమైన కారణం ఇటువంటి పోస్టర్స్ జమ్మూ కాశ్మీర్ గోడలపై అంటించడమే. ఇటువంటి పోస్టర్ వల్లనే వీళ్ళు ఈ దొరికినట్లు తెలుస్తుంది. ఈ దాడులకు పాల్పడ్డ ఈ 8 మంది సభ్యులు దాదాపుగా ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా అంటే 2024 నుంచి 13,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. అంటే ఇండిపెండెంట్ కాశ్మీర్ అనే ఉద్దేశంతో వాళ్ళు డైలీ మోటివేషన్స్ వీడియోస్ కాశ్మీర్ యొక్క ఇంపాక్ట్ను తెలియజేయడానికి ఇచ్చేస్తున్నారు. దాదాపు భారత ప్రభుత్వం ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, భారతదేశానికి ఒకవేళ యుద్ధం అనేది వస్తూ ఉంటే టూ టూ అంటే రెండు శత్రు దేశాలు కాదు, 2.5 ఫ్రంట్ లైనర్స్తో పోరాడాలని. 2.5 అంటే భారత్, పాకిస్తాన్, చైనాతో పాటు భారతదేశంలో.